చనిపోయిన వారిని కూడా బ్రతికించే శక్తి ఎవరి దగ్గర ఉందో తెలుసా? అది మరెవరో కాదు, అసురుల గురువు శుక్రాచార్యుడే. కానీ ఆ మహామంత్రాన్ని ఆయన ఎక్కడి నుండి సంపాదించాడు? ఈరోజు మనం ఆ అద్భుతమైన పురాణ కథ తెలుసుకుందాం. అసురులు దేవతలతో ఎప్పుడూ యుద్ధం చేస్తూనే ఉండేవారు. కానీ ప్రతిసారి ఓడిపోయి ప్రాణాలు కోల్పోతూ వచ్చారు. ఈ పరిస్థితి చూసి అసురుల ఆచార్యుడు శుక్రుడు విచారపడ్డాడు. నా శిష్యులు యుద్ధంలో ఎప్పుడూ మరణిస్తున్నారు, వీరిని రక్షించే మార్గం ఏదైనా ఉండాలి అని ఆయన ఆలోచించాడు. దీనికోసం శుక్రుడు భగవంతుడు శివుణ్ణి ఉద్దేశించి కఠోరమైన తపస్సు ప్రారంభించాడు. సంవత్సరాల తరబడి నిరాహారంగా ధ్యానం చేశాడు. ఒక కాలు మీద నిలబడి శివనామాన్ని జపించాడు. చివరికి తన రెండు కళ్ళతో చూడలేనంతగా అగ్ని నిప్పులా తపస్సు చేశాడు. శివుడు శుక్రాచార్యుడి తపస్సు చూసి సంతోషించాడు. కానీ ఆయన తపస్సు నిజాయితీతో ఉందో లేదో పరీక్షించాలనుకున్నాడు. శివుడు ఒక దారుణమైన అగ్నిజ్వాల రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అయినా శుక్రుడు వెనుకడుగు వేయలేదు. శివుణ్ణే ధ్యానిస్తూ తపస్సు కొనసాగించాడు. చివరికి శివుడు ప్రత్యక్షమై, శుక్ర, నీ భక్తి నాకు సంతోషం కలిగించింది, ఏ వరం కావాలో అడుగు అని అనుగ్రహించాడు. అప్పుడు శుక్రుడు వినమ్రంగా, ప్రభు, యుద్ధంలో చనిపోయిన వారిని తిరిగి జీవింపజేసే శక్తి కావాలి, నా శిష్యులను నేను రక్షించుకోవాలి అని కోరాడు. అప్పుడు శివుడు అతనికి మృత సంజీవని మంత్రంను బోధించాడు. ఈ మంత్రం జపించిన వారిని మృతులలోంచి తిరిగి బ్రతికించవచ్చు. ఆ తరువాత దేవాసుర సంగ్రామాలలో ప్రతిసారి అసురులు ఓడిన శుక్రాచార్యుడు మృత సంజీవని జపంతో వారిని తిరిగి బ్రతికించేవాడు. దీనివలన దేవతలు ఎప్పుడూ ఆందోళనలో ఉండేవారు. ఈ కథ మనకు ఒక గొప్ప నీతి చెబుతుంది. భక్తి, తపస్సు ఎంత కఠోరంగా చేస్తే దేవుణ్ణి సైతం ప్రసన్నం చేసుకోవచ్చు. జ్ఞానం, శక్తి ఎవరి చేతిలో ఉందో వారు దాన్ని ఎలా వాడుతారో దానిపైనే ఫలితం ఆధారపడి ఉంటుంది. శుక్రాచార్యుడు తన అచంచల తపస్సుతో పొందినటువంటి మృత సంజీవని మంత్రం ఒక మహాశక్తి. ఈ కథ మనకు చెబుతుంది, నిజమైన భక్తి ముందు దేవుడు కూడా దాసుడవుతాడు అని. ఈ కథ మీకు నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పురాణ కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా భక్తి కుటుంబంలో చేరండి. మర్చిపోవద్దు.